ఇండస్ట్రీలో ఒక్కొక్కరు ఒక్కోలా ఉంటారు. ఇక్కడ మనీ ఉంటుంది, కానీ మనశ్శాంతి ఉండదు. దానికోసమే నానా తంటాలు పడుతూ ఉంటారు. తాజాగా heroine kamakshi Bhaskarla చేసిన కామెంట్స్ కూడా వైరల్ అవుతున్నాయి. ఆమె జీవితంలో కొన్ని ఆసక్తికరమైన విషయాలు ఉన్నాయి. చైనాలో ఎంబీబీఎస్ పూర్తి చేసి అపోలో హాస్పిటల్లో డాక్టర్గా పనిచేసిన ఆమె అనూహ్యంగా నటనపై మక్కువతో గ్లామర్ ప్రపంచంలోకి అడుగుపెట్టింది. 2019లో ప్రియురాలు చిత్రంతో ప్రారంభించి 2021లో వచ్చిన మా ఊరి పొలిమేరతో, ముఖ్యంగా దాని సీక్వెల్ పొలిమేర 2లో లక్ష్మీ పాత్రతో విమర్శకుల ప్రశంసలు అందుకుంది. ప్రస్తుతం అల్లరి నరేష్తో సహా పలు ప్రాజెక్టులలో బిజీగా ఉన్న ఈ బ్యూటీ తన మనశ్శాంతి కోసం చెప్పిన ఒక విషయం ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. కామాక్షి భాస్కర్ల వ్యక్తిగత జీవితం, ఆమె వృత్తిపరమైన ప్రయాణం ఎంత ప్రత్యేకమైందో ఆమె మనశ్శాంతి కోసం ఎంచుకున్న మార్గం కూడా అంతే ప్రత్యేకమైంది. తన రోజువారీ ఒత్తిడిని, జీవితంలో ఎదురయ్యే గందరగోళాన్ని అధిగమించడానికి తాను స్మశానానికి వెళ్తానని చెప్పి ఈ బ్యూటీ అందరినీ ఆశ్చర్యపరిచింది. సాధారణంగా ప్రజలు ప్రశాంతత కోసం దేవాలయాలు, బీచ్లు లేదా నేచర్ బ్యూటీని ఎంచుకుంటారు. కానీ కామాక్షి మాత్రం చావును కళ్ల ముందు చూసే శ్మశానం ఎంచుకోవడం ఆమెలోని భిన్నమైన ఆలోచన విధానాన్ని తెలియజేస్తోంది. కామాక్షి భాస్కర్ల దృష్టిలో శ్మశానం కేవలం మరణించిన వాళ్ళ అంతిమ ప్రయాణం ముగిసే స్థలం కాదు, అది జీవితం అనిశ్చితిని గుర్తు చేసే ప్రదేశం. ఎన్ని ఆస్తులు, అంతస్తులు, పేరు ప్రఖ్యాతలు ఉన్నా అంతిమంగా మనమందరం ఇక్కడికి రావాల్సిందే అనే సత్యాన్ని శ్మశానం గుర్తు చేస్తుందని ఆమె నమ్ముతుంది. ఈ శ్మశాన దర్శనం ఆమెలోని అహంకారాన్ని తగ్గిస్తుంది. తన సమస్యలు, ఆందోళనలు ఎంత చిన్నవో అర్థం చేస్తుంది. ముఖ్యంగా ఇండస్ట్రీలో ఉండే గ్లామర్, పేరు, డబ్బు వంటి తాత్కాలిక విషయాలపై మమకారాన్ని తగ్గించి ప్రస్తుత క్షణాన్ని ప్రశాంతంగా జీవించడానికి శ్మశానం దోహదపడుతుందని ఆమె వెల్లడించింది. ఈమె ఆలోచన విధానం ఒకింత ఆసక్తికరంగా ఉన్నా కూడా అందులో నిజాలు లేకపోలేదు. క్షణకాల ఈ జీవితం కోసం అనవసరపు హంగులకు పోయి లేనిపోని తలనొప్పులు తెచ్చుకోవడం ఎందుకు అంటుంది కామాక్షి భాస్కర్ల. వైద్య వృత్తి నుండి సినీ ప్రపంచంలోకి అడుగుపెట్టిన కామాక్షి ప్రయాణం ఎంతో స్ఫూర్తిదాయకం. ఆమె నటిగా మారిన ఆమెలోని డాక్టర్ మాత్రం అలాగే ఉంది. పొలిమేర సిరీస్లో లక్ష్మీ పాత్రకు ప్రాణం పోసి తెలుగు ప్రేక్షకులకు దగ్గరైన ఈ నటి తన మనశ్శాంతి కోసం శ్మశానాన్ని ఎంచుకోవడం ద్వారా జీవితంలోని లోతైన సత్యాలను అన్వేషించే వ్యక్తిగా తనని తాను నిరూపించుకుంది. వృత్తిపరమైన విజయాలు సాధిస్తూనే జీవిత సత్యాన్ని ఆచరణాత్మకంగా అర్థం చేసుకునే కామాక్షి మనస్తత్వం ఎంతో మందికి ఒక కొత్త కోణం అందిస్తోంది అనడంలో సందేహం లేదు.